కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని 35వ వార్డులో ప్రారంభమైన ఇందిరమ్మ ఇల్లు ప్రజలకు కేటాయింపుల అవకతవకలు జరిగాయని, ఉన్నవారికి ఇల్లు వచ్చాయని, లేని వారికి అర్హత ఉన్నవారికి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని వెంటనే విచారణ జరిపి అర్హులైన వారికి కేటాయించాలని స్థానిక వార్డు ప్రజలు అధికారులను నిలదీశారు. కొత్తగూడెం పట్టణంలో 35వ వార్డులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు తదితర సమస్యలపై స్పష్టమైన హామీ ఇవ్వాలని, దరఖాస్తుదారులకు జవాబుదారీతనంగా రసీదులు ఇవ్వాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు భూక్య రమేష్ డిమాండ్ చేశారు. పేద ప్రజలు, అర్హులైన పేద ప్రజలు దరఖాస్తు చేసుకున్న సంక్షేమ పథకాలు వారికి దక్కుతాయన్న ఆశతో వేయి కళ్లతో ఎదురు చూస్తున్న ఇందిరమ్మ సభలో అర్హులైన పేదలకు నిరాశ మిగిలిందని, అక్రమాలు చోటు చేసుకున్న నేపథ్యంలో విచారణ చేపట్టాలని భూక్య రమేష్ ప్రశ్నించారు.
దయచేసి సమస్యని మనం ఒక పద్ధతి ఒకటి తర్వాత మనం మాట్లాడదాం.
కాదు ఇష్యూ జనానిది కాబట్టి మీరు దాని సమస్య
దయచేసి మనం పరిష్కారం దిశగా పోదాం. మీరు కూర్చుందాం, మనం కూర్చుందాం, వెనకాల కూర్చో. దయచేసి ముందుకు రండి అన్న.
మీరందరినీ
ఎందుకు దరఖాస్తు తీసుకోమని చెప్తున్నారు? ఇచ్చినటువంటి దరఖాస్తులకు రసీదులు కూడా ఇవ్వట్లేదు. గవర్నమెంట్ వాళ్ళు దరఖాస్తులు వేయలేదు. ఎందుకు వేయలేదు? కాబట్టి సార్ మేము అడుగుతున్నాము.
చేయలేరు. వాళ్ళని కూడా తీసుకుంటే ఈ సమస్య ఇంతవరకు రాదు కదా. మీరు కమిటీలు వేసి నామమాత్రం చెప్పుకోండి.
ఎవరి పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి.
రాజకీయ పక్షాలు అన్ని ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కమిటీలో పేర్లు చెప్పండి. చెప్పండి,
అందులో ఎవరెవరు ఉన్నారు అనేది ప్రకటించలేదుగా.
పేర్లు చెప్పండి.
అది ఉండేది ఉంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇందిరమ్మ కమిటీ అయితే వాస్తవంగా లోకల్ ప్రజాప్రతినిధులు ఎవరు ఉంటారో వాటికి ఏ పార్టీ అయినా ఉండొచ్చు. ఆ ప్రజాప్రతినిధి చైర్మన్ ఉంటారు. మిగతా కమిటీ సభ్యులు అధికార పార్టీ వాళ్ళు వేసుకునే సభ్యులు.
అధికార పార్టీ ఏంటంటే అధికార పార్టీ అన్ని రాజకీయ పార్టీలు ఉండాలని మేము డిమాండ్ చేసినాం. అరే పెట్టాడు రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలకు ఇందిరమ్మ కమిటీలో ఉండాలని మేము అడిగినాం.
మాట్లాడుతున్నాం, మేము మాట్లాడుతున్నాము.
స్థానిక ఎమ్మెల్యే మాకు ఫోన్ చేసి
ఇక్కడ నేను ఇక్కడ వార్డు సభ్యులు, నేను చేయడానికి కాదు.
ఈ రాజకీయ పార్టీలు
అసలు వార్డు
అది వీళ్ళు డిసైడ్ చేయాలి. మీరెవరు డిసైడ్ చేయడానికి? మీరెవరు డిసైడ్ చేయడానికి? మా రాజకీయ పార్టీ
ఆఫీసర్ గారు క్లియర్ గా చెప్తున్నాం. ఇప్పుడు ప్రజాప్రతినిధి గారు చెప్పారు ఏమని, అధికార పార్టీ సభ్యులు మాత్రమే వేదిక మీద ఉన్నారు. వార్డు కమిటీ అంటే అధికార పార్టీ కాదు ఇక్కడ.
ఇక్కడ పెద్దలు ఉంటారు, వార్డుకు పెద్దలు ఉంటారు. అధికార పార్టీతో పాటు ప్రతిపక్షం సభ్యులు కూడా ఉండాలి ఆ ఇందిరమ్మ కమిటీలో.
గౌరవ ప్రజాప్రతినిధులు అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎవరిని కూడా ఇక్కడ తక్కువ అంచనా, తక్కువ అనండి ఎవరిని కూడా అనట్లేదు. మీ అందరినీ కూడా మీ అందరి సూచనల సలహాలను తీసుకునే దానికే. అందుకనే మేము చెప్పేది ఏంటంటే,
ఇప్పుడు 35వ వార్డుకు సంబంధించి జరుగుతున్న గ్రామ సభలో వినండి, మాకు రాజీ పార్క్ నుంచి మొదలుకుంటే సూర్య ప్యాలెస్ దాకా 35వ వార్డుకు సంబంధించిన ప్రజానీకానికి ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. వాటికి సంబంధించి.